సో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఆ శివపార్వతుల పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే మనకి ఉగాది. సో ఉగాది నుంచినే మనకి లలిత నవరాత్రులు స్టార్ట్ అవుతుంది. అలాగే శ్రీరామ నవరాత్రులు కూడా చాలామంది జరుపుకుంటూ ఉంటారు. అంటే ఎవరెవరి ఊళ్ళల్లో ప్రత్యేకతను బట్టి అలా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా శివపార్వతుల శివభక్తులందరూ కూడా తప్పనిసరిగా లలితాదేవిని పూజిస్తూ ఉంటారు. చాలామంది ఇష్టదైవంగా కొలుస్తూ ఉంటారు. కొంతమంది లలితా ఉపాసకులు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ నవరాత్రులు అనేది చేసుకుంటారు. సో లలితా నవరాత్రుల పూజా విధానం ఏంటి, అలాగే ఉగాది పండగకి సంబంధించిన వీడియో అండ్ పరిహారాలన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూసినట్లయితే మీకు క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇంకా ఉగాది పండుగ రోజు పితృదేవతలకి ప్రత్యేకంగా పూజలు జరుపుకోవాలి. ముఖ్యంగా చేయాల్సింది ప్రతి ఒక్కరూ కూడా జన్మనిచ్చిన తల్లి తండ్రుల ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. మనం ఉగాది రోజున నూతన వస్త్రాలు ధరిస్తూ ఉంటారు, అలాగే అభ్యంగన స్నానాలు చేస్తూ ఉంటారు. ఇది ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా మార్నింగ్ రొటీన్గా చేసే పనులు. అలాగే ఉగాది పచ్చడి కూడా. వీటితో పాటు తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా ఉగాది రోజున తీసుకోవాలి. లలితా నవరాత్రులు ఎప్పుడు జరుపుకోవాలి, మార్నింగ్ చేసుకోవాలా ఈవినింగ్ చేసుకోవాలంటే నవరాత్రులు ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా సాయంత్రం వేళలోనే చేసుకోవాలి. ఆరు గంటల పైన రాత్రి సమయంలో అమ్మవారిని ప్రత్యేకంగా కొలుసుకోండి. సో మార్నింగ్ టైంలో అంతా కూడా పండగకి సంబంధించినవి ఉగాది పచ్చడి కానీ పితృదేవతల పూజలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. వాటికి అన్నిటికీ కూడా సమయం అనేది సరిపోతుంది. సో మార్నింగ్ మనము అర్లీ మార్నింగ్ కూడా చేసుకోవచ్చు వీలైతే. అంటే మీకు నైవేద్యాలు అంతా చేసుకోవడం సులభంగా ఉన్నట్లయితే మనం నార్మల్గా ఎనిమిది గంటల లోపల పూజా విధానం చేసుకోండి అని చెప్పాం కదా. శివపార్వతులకి ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి, అలాగే అన్న నైవేద్యం పెట్టాలి అని కూడా చెప్పాం కదా. సో అలా మీరు అప్పుడే అమ్మవారిని కూడా అంతా సిద్ధం చేసుకుని అప్పుడు కూడా మార్నింగ్ పూజ దీపారాధన అనేది కామాక్షి దీపం వెలిగించుకోండి. సో లేదంటే మీకు తొమ్మిది రోజులు ప్రత్యేకంగా నియమనిష్టలతో ఉంటాము అన్నట్లయితే ప్రత్యేకంగా దీపారాధన కూడా చేసుకోవచ్చు, ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి వాళ్ళు. మనకి ఆ లలితా నవరాత్రుల్లో ముఖ్యంగా చేయాల్సింది, సో తొమ్మిది రోజులు కూడా ఉపవాసాలు అన్నీ ఉండాలా, కష్టంగా ఉండాలా. నవరాత్రులు మన నార్మల్గా దేవీ నవరాత్రులు చేస్తూ ఉంటాం కదా, అలా ఉంటుందేమో అనేది ఏం లేదు. భక్తి శ్రద్ధలతో ఎవరికి శక్తికి తగినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. సో ఒక దీపారాధన ప్రత్యేకంగా చేసుకోండి. లేదు అది కూడా వీలు కాలేదు, ఉదయం సాయంత్రం రెండు పూటల దీపారాధన చేసుకుంటూ లలితా సహస్రనామాలు పారాయణ ప్రతిరోజు చేసుకోండి. మీకు చదవడానికి రానట్లయితే ప్రతిరోజు వినడానికైనా ట్రై చేస్తూ, అంటే పూజ చేసే వేళలో అమ్మవారి నామాలు పారాయణ వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా చేయాల్సిందేంటి లలితా నవరాత్రులకి అంటే కుంకుమార్చన ప్రత్యేకంగా ప్రతిరోజు తొమ్మిది రోజులు చేసుకొని దాన్ని భద్రపరచుకొని సంవత్సరం అంతా కూడా మనం ధారణ చేయవచ్చు. వాళ్ళు ఎవరైనా పెద్ద ముత్తైదువులు ఉంటారు కదా, అరవై ఏండ్లు పైబడిన వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా మనం ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకి పాదాలకి పసుపు రాసి, సో మీకు తగిన వాయనం ఏదైనా రవిక ముక్క అలాంటిది కానీ మీకు స్తోమత ఉన్నట్లయితే అమ్మవారిగా భావించి వాళ్ళకు కూడా చీర అలాంటివన్నీ కూడా మనం వాళ్ళకి వాయనంగా ఇవ్వచ్చు. సో ఇది మనం ప్రధానంగా చేసుకోవాల్సింది. సో మనసులో అమ్మవారికి కనెక్ట్ అవ్వాలి, అంత భక్తి శ్రద్ధలతో ఒక దీపారాధన చేసుకొని మనకి తగిన నైవేద్యం ఏదైనా ఒక బెల్లం ముక్క, అమ్మవారు అంటేనే మనకి అన్నప్రసాదాలు చాలా ప్రత్యేకం. మార్నింగ్ అయితే మీకు వేడివేడిగా అన్నం చేసి వెన్న ముద్ద వేసి అందులో బెల్లం పెట్టి శివపార్వతులకి ఇద్దరికీ నైవేద్యం పెట్టండి అని చెప్పాను కదా, ఆ రోజుకు అదే సరిపోతుంది. ఇంకేదైనా పిండి వంటలు చేసినట్లయితే వాటిని కొంచెం ఎంగిలి పడకుండా తీసి పక్క నుంచి కూడా సాయంత్రం వేళలో అమ్మవారిని ప్రత్యేకంగా లలితా సహస్రనామాలు పారాయణ చేసుకుంటూ ఆ నైవేద్యాన్ని నివేదన చేసి ఒక కుంకుమార్చన అనేది చేసుకుని ప్రారంభం అనేది చెయ్యండి. కొంతమంది అయితే ఇంకా ఉగాది అయిన తర్వాత నెక్స్ట్ డేనే నాన్ వెజ్ అనేది కలిపేస్తూ ఉంటారు. చాలా ఊళ్ళల్లో ఇది ఆచారంగా కూడా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కానీ ఆ ఇంట్లో ఇల్లాలకి లలితాదేవిని ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి అని ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా మీరు స్టార్టింగ్లో వదిలేసి ఒక ఫైవ్ డేస్లో వదిలేసి లాస్ట్లో పంచమి నుంచి కూడా మీరు ఐదు రోజులు చేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే దేవీ నవరాత్రులు ఎలా చేస్తామో సేమ్ అలాగే లాస్ట్లో మూడు రోజులైనా కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఉగాది రోజున అమ్మవారి ప్రత్యేక పూజా విధానము. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Not only pigmentation అనే కాదండి, స్కిన్ వైటనింగ్ రావాలి అండ్ గ్లోయింగ్ రావాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వచ్చి మనకి ఇక్కడ రెండు రకాలు ఉంటాయి, beauty oil and Kumkumadi oil రెండు కలిపి వస్తుంది. సో దీన్ని మనకి ఒక్క బాటిలే మనకి తొమ్మిది వందలు పడుతుంది. సో కాబట్టి కాస్ట్ ఎక్కువ అంటున్నారు. అట్లా అలా అంటున్న వాళ్ళందరి కోసం సో ఎక్కువ మందికి వెళ్ళాలి, ఎందుకంటే దీంట్లో గుడ్ రిజల్ట్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది కాబట్టి ఎక్కువ మందికి చేరాలని ఉద్దేశంతో. ఇంకా మనకి సైజ్ అనేది తగ్గుతుంది కొంచెం బాటిల్స్ అనేది మీరు కూడా కొత్తగా వాడే వాళ్ళకి యూస్ఫుల్గాను ఉంటుంది. సో అందుకే సైజ్ తగ్గించి ఇక్కడ కాస్ట్ కూడా తగ్గుతుంది. మీకు ఇక్కడ ఒక్క బాటిల్ తొమ్మిది వందలు కదా, ఇలా ఇవి రెండు కలిపి కుంకుమాది ఆయిల్ అండ్ బ్యూటీ ఆయిల్ రెండు కలిపి మీకు తొమ్మిది వందలకే వస్తుంది. సో స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నూతన సంవత్సరంలో స్టార్ట్ చేయండి. ఇక్కడ మీరు అంత కూడా కొనలేము అనుకుంటే ఒక్క బాటిల్ కూడా బ్యూటీ ఆయిల్స్తో స్టార్ట్ చేయండి. మనకి ఇక్కడ కుంకుమాది ఆయిల్, బ్యూటీ ఆయిల్ రెండు కలిపి వస్తుంది కదా. ఫస్ట్ బ్యూటీ ఆయిల్తో స్టార్ట్ చేయండి. బ్యూటీ ఆయిల్ ఒక సోప్ తీసుకోండి. సో మీరు సోపు వాడే వాళ్ళందరూ కూడా మనకి కొన్ని బ్యూటీ పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేస్తాం సోపులో కాబట్టి మీరు సోపు వాడే ముందు మార్నింగ్ నైట్ ఆయిల్ అప్లై చేసుకుంటే ఓకే, పర్లేదు. ఇంకా ఈవినింగ్ టైంలో మీరు సోపుతో వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, మీరు ఎలాంటి మాయిశ్చరైజర్ అలా ఏమీ వాడలేదు అనుకున్నప్పుడు ఆయిల్ని అప్లై చేసుకొని జస్ట్ ట్యాప్ చేసుకొని తర్వాత సోప్తో వాష్ చేయండి. చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది అండ్ మాయిశ్చరైజర్ లాగా చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ సోప్తో వాష్ చేసుకొని తర్వాత బ్యూటీ ఆయిల్ని అప్లై చేసి ఫేస్కి దానిపైన ఫేస్ ప్యాక్ వేసుకోండి. చాలా అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. నేను కూడా ఇప్పుడు అలాగే వాడుతున్నాను. మనకు ఆఫర్ పైన ఇంకా తగ్గుతుంది. కొనాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.